నమస్తే, నేను మీ Madhu. Welcome to todays Telangana. స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ విడుదలవబోతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఉత్కంఠగా నెలకొన్న విషయం ఏంటి అంటే, ఈ స్థానిక ఎన్నికలను ఒక విడతలో కాకుండా రెండు మూడు విడతల్లో జరపాలని కలెక్టర్లు ఎన్నికల సంఘాన్ని అయితే కోరినట్టు తెలుస్తుంది. ఏదేమైనా సరే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది ఈ విషయం. అసలు ఫుల్ డీటెయిల్స్ లోకి వెళ్తే, రెండు విడతల్లో స్థానిక ఎన్నికలు లేదంటే మూడు దశల్లో నిర్వహణ, ఎన్నికల సంఘానికి కలెక్టర్ల ప్రతిపాదన. ఆర్ఓలు మైక్రో అబ్జర్వర్లను అపాయింట్ చేయండి, అధికారులకు ఎన్నికల సంఘం ఆదేశం. స్థానిక సంస్థల రిజర్వేషన్లు కొలిక్కి, జాబితాను భద్రపరిచిన ఆఫీసర్లు, వివరాలు బయటకు రాకుండా జాగ్రత్తలు. అయితే స్థానిక సంస్థల ఎన్నికలను రెండు లేదా మూడు దశల్లో నిర్వహించాలని జిల్లాల కలెక్టర్ల నుంచి రాష్ట్ర ఎన్నికల సంఘానికి ప్రతిపాదనలు అందినట్టు తెలుస్తున్నాయి. సో ఏంటి అంటే దానికి స్థానిక సంస్థల ఎన్నికలు రెండు లేదా మూడు విడతల్లో జరిగేలాగా కావాల్సిన సిబ్బంది ఇక్కడ లేదు అనేలాగా రాష్ట్ర ఎన్నికల సంఘానికైతే కలెక్టర్లు నివేదిక నివేదికనైతే ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇంకా డీటెయిల్ గా చూసుకుంటే, ఒకే దశలో ఎన్నికలు నిర్వహించాలంటే పోలీస్, పోలింగ్ సిబ్బంది ఎక్కువ సంఖ్యలో అవసరం అవుతారని, అంత మొత్తంలో ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు తమ వద్ద లేరని కలెక్టర్లు ఎన్నికల సంఘానికి నివేదించారు. సో ఈ విధంగా చూసుకుంటే ఇప్పుడు ఎన్నికల నిర్వహణకు కావాల్సినంత మంది అధికారులు అంటే పోలీస్ కానీ పోలింగ్ సిబ్బంది కానీ లేరని, కాబట్టి ఉన్న వాటితో సక్రమంగా నిర్వహించాలంటే, ఎటువంటి అవినీతి జరగకుండా నిర్వహించాలి అంటే ఖచ్చితంగా రెండు లేదా మూడు విడతలు నిర్వహించాలని కలెక్టర్లు రాష్ట్ర ఎన్నికల సంఘానికి అయితే నివేదికలు ఇవ్వడం అయితే జరిగింది. అయితే తమ వద్ద ఉన్న సిబ్బంది ఆధారంగా రెండు మూడు విడతల్లో పోలింగ్ నిర్వహించాలని కోరారు. రెండు దశల్లో ఎన్నికలు నిర్వహించాలని చిన్న జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు ప్రతిపాదనలు పంపగా, సమస్యాత్మక గ్రామాలు, మండలాలు ఉన్న జిల్లాల కలెక్టర్లు మాత్రం మూడు విడతల్లో ఎలక్షన్లు నిర్వహించాలని నివేదించినట్టు సమాచారం. సో అయితే ఇక్కడ చూసుకుంటే చిన్న జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు అయితే రెండు విడతల్లో ఎన్నికలు జరపాలని వాళ్ళు నివేదికలను ఇవ్వగా, ఆ కొన్ని సమస్యాత్మక గ్రామాలు, మండలాలు ఉన్న జిల్లాల కలెక్టర్లు అయితే ఏకంగా మూడు విడతల్లోనే ఎన్నికలు నిర్వహించాలి అన్నట్టు నివేదికలు ఇచ్చినట్టయితే తెలుస్తుంది. ఇక ఈ నేపథ్యంలో ఎన్నికల కమిషన్ ఏ నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది. రిజర్వేషన్లు ఖరారు కాగానే మరోసారి రాష్ట్ర పోలీసు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో సమావేశం నిర్వహించి డిసిషన్స్ తీసుకోనున్నట్టు తెలుస్తోంది. సో ఈ రిజర్వేషన్ ప్రక్రియ ఖరారైన తర్వాత ఎన్ని విడతల్లో ఈ పోలింగ్ జరపాలన్న దాని గురించి తర్వాత పోలీసులతో తగిన సిబ్బందితో డిస్కస్ చేసి ప్రతిపాదనను ఇస్తామన్న రీతిలో అయితే ఎన్నికల సంఘం చెప్పడం అయితే జరిగింది. సో ఏదేమైనా సరే ఇప్పుడు మూడు విడతల్లో జరుగుతుందా లేకపోతే రెండు విడతల్లో జరుగుతుందా అనేది కూడా ఇప్పుడు తెర మీదకి వచ్చిన ఒక సమస్యగా తెలుస్తుంది. మరి ఈ యొక్క పోలింగ్ అయితే నిజాయితీగా జరగాలంటే ఖచ్చితంగా రెండు విడతల్లో బెటర్ అంటారా, మూడు విడతల్లో బెటర్ అంటారా, లేకపోతే ఒకే విడతలోనే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఒక ఒకవేళ అయిపోతే బెటర్ అంటారా? మరి మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.